నమస్తే అండి, నేను rajak. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడంలో మన హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు నెక్స్ట్ లెవెల్కి రీచ్ అయ్యారని చెప్పొచ్చు. మామూలుగా కాదు, ఒక ఆట ఆడుకున్నారని చెప్పొచ్చు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఎలా అంటే ఒక వ్యక్తిని చంపేశారని చెప్పేసి హుటాహుటిన బెంగళూరు నుంచి మన జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టి అక్కడికి డైరెక్ట్గా వెళ్ళినారు కదా. సో పరిస్థితి ఏమైంది అంటే లాజిక్తో దెబ్బ కొడితే మామూలుగా ఉండదు. టీడీపీ పార్టీ వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు చెలరైపోయి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఇరకాటంలో పెట్టే విధంగా ఇప్పుడు ఏకంగా అసెంబ్లీలో ఈయన తెచ్చినటువంటి మద్యం పాలసీకి సంబంధించి సిబిసిఐడి ఎంక్వైరీలన్నీ కూడా వేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలోనే వంగలపూడి అనిత గారు చెలరైపోయినారు. ఒక ప్రెస్ మీట్లో jagan గారిపై మంత్రి గారు ఫైర్ అయినారు. ఏమన్నారంటే 36 హత్యలు జరిగినాయి అంటున్నారు, 400 మందిని చంపారంటున్నారు, 1000 మందిని కూల్చారంటున్నారు, ఇలా రకరకాలుగా చెప్తున్నారు కదా మీరు. మరి 36 హత్యలు జరిగితే ఒకరి దగ్గరనే ఒక్కరిని ఎందుకు పరామర్శించారని చెప్పేసి ఆమె ఘాటుగా కామెంట్స్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ చూస్తే కనుక ఏపీలో అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. వైసీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని ఆరోపిస్తూ మాజీ సీఎం jagan ఢిల్లీలో ధర్నాకు దిగడం రాష్ట్ర రాజకీయాల్లో ఒకంత కామెడీగా అనిపిస్తుంది. jagan ధర్నాపై ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత తీవ్రంగా స్పందించడం జరిగింది. jagan ధర్నా డ్రామా అని చెప్పేసి ఆమె అంటున్నారు. అసెంబ్లీ సమావేశాలకు రాకుండా తప్పించుకునేందుకు jagan ఇలా చేశారని మండిపడుతున్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా సిద్ధాంతాలతో వస్తుంది, కానీ ఏపీలో ఫేక్ రాజకీయం, ఫేక్ ప్రచారం మాత్రమే వైసీపీ సిద్ధాంతం. ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలో ఉంటూ అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. Why not 175 అని 11 సీట్లు కూడా తెచ్చుకోలేదు. అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టాలని ధర్నాలు చేస్తున్నారు. గతంలో ప్రతిపక్షాలు నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఢిల్లీకి వెళ్లి తుగ్లక్ రెడ్డి ధర్నా చేయడం సిగ్గుచేటు. జగన్కు రెడ్ బుక్ భయం పట్టుకుంది. ఢిల్లీ వెళ్లి అక్కడ కూడా రెడ్ బుక్ అని మాట్లాడుతున్నాడు. ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష సభ్యుడిగా హుందాగా వ్యవహరించాలి. బడ్జెట్లో 15,000 కోట్లు ఏపీకి ఇచ్చినందుకు ఢిల్లీకి వెళ్లిన jagan ప్రధాని మోదీ గారికి ధన్యవాదాలు చెప్పాలి. jagan ఢిల్లీలో ఫోటో ఎగ్జిబిషన్ పెట్టారు. అందులో మీ హయాంలో జరిగినవి ఉన్నాయేమో చూసుకోవాలి. గతంలో అనంతబాబు హత్య చేసినటువంటి డోర్ డెలివరీ చేస్తే అసెంబ్లీలో సేవ్ డెమోక్రసీని ప్లకార్డులు పట్టుకోవడం సిగ్గుచేటు. మీ హయాంలో జరిగిన ఘటనలు ఢిల్లీలో ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాలి కదా jagan. అమరావతిలో మహిళా రైతులు ధర్నాలు చేస్తే ఆ ఫోటోలు పెట్టలేదే. గత 5 ఏళ్లలో మీరు చేసినటువంటి ఘటనలు ఎగ్జిబిషన్లో పెడితే ఢిల్లీ సగం సరిపోదు. టీడీపీ కూటమి హయాంలో 36 రాజకీయ హత్యలు జరిగాయని jagan చెప్పారు. హోంమంత్రిగా చెబుతున్నా ఇప్పటిదాకా 4 హత్యలు జరిగాయి. అందులో 3 టీడీపీ వాళ్ళు చనిపోయారు, ఒకరు వైసీపీ. మిగతా 34 మంది హత్యల వివరాలు jagan చెప్పాలి. ఢిల్లీలో కాదు ఏపీలో ధర్నా పెడితే మహిళలే జగన్కు బుద్ధి చెప్తారు. jagan తలకిందులుగా తపస్సు చేసిన ప్రజలు కాదు కదా, ఆయన కుటుంబ సభ్యులు కూడా వినరు. అసెంబ్లీని ఎగ్గొట్టాలనే jagan ఢిల్లీకి వెళ్లి డ్రామా ఆడుతున్నారు. ఢిల్లీలో జగన్ది సినిమా సెట్టింగే. jagan హయాంలో ఎన్ని జరిగినా మా హయాంలో ఎన్ని జరిగాయో నిరూపించడానికి సిద్ధం.
శాంతి భద్రతల గురించి ఈ గ్యాంగ్ మాట్లాడడం విచిత్రంగా ఉంది. ఇప్పటికే jagan బుద్ధి తెచ్చుకొని రాష్ట్రాభివృద్ధికి దోహదపడాలి. అధికారం పోయిన వెంటనే jaganకు ప్రత్యేక హోదా గుర్తొచ్చింది. jagan అధికారంలో ఉన్నప్పుడు 22 మంది ఎంపీలు ఉన్నారు. అప్పుడెందుకు అడగలేదు ప్రత్యేక హోదా jagan? విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు రాజ్యాంగం గురించి మాట్లాడడం సిగ్గుసేటు. 36 రాజకీయ హత్యలు జరిగాయని jagan అంటున్నారు. వాళ్ళ పేర్లు ఇవ్వండి. 36 రాజకీయ హత్యలు జరిగితే ఒక్కరిని ఎందుకు పరామర్శించారు? jaganది అంత డ్రామా అని చెప్పేసి మన హోమ్ మినిస్టర్ మంత్రి వనిత గారు అయితే తీవ్ర స్థాయిలోనే రెచ్చిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇది కథ. 36 హత్యలు జరిగితే ఒక్కరిని ఎందుకు మీరు పరామర్శించినారు? 36 మందిని పరామర్శించాలి కదా. సో మీరు మీ గవర్నమెంట్లో డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెడితే డోర్ డెలివరీ వరకు అన్నింటినీ మాట్లాడదామంటూ కూడా ఆమె తీవ్ర స్థాయిలో మాట్లాడడం అయితే జరిగింది.